రియలైజేషన్ అనేది నీ నడకను మార్చేస్తుంది. Praise the Lord. నేను నడిచే నడక ఏమిటో తెలుసండి? నేను ఏది రియలైజ్ అయ్యానో అదే నా నడక. నువ్వు నడిచే, సపోజ్ మనం చేసే పరిచర్యను చూసి నీలో ఉన్న ఒప్పుకోలు, రియలైజేషన్, నువ్వు దేని చేత ఒప్పింపబడ్డావు, ఏమి కావాలని నువ్వు ఆశపడుతున్నావు, నువ్వు దేని విషయంలో అవును అని ఒప్పింపబడ్డావు అనేది నువ్వు చేసే పరిచర్యను బట్టి చెప్పొచ్చు. దేవునికి స్తోత్రం. రియలైజేషన్. దేవుని యొక్క దాసులు ఈ రియలైజేషన్ వాళ్ళ జీవితాల్లో కలిగినప్పుడు, మన జీవితాల్లో రియలైజేషన్ కలిగినప్పుడు మన యొక్క ప్రార్థన మారిపోతుంది. వీళ్ళలో ఉన్న ప్రత్యేకమైన విషయం ఏమిటంటే, క్రీస్తు ప్రభు వారు అన్నారు, మొదట నా రాజ్యమును నీతిని మీరు వెతకండి. దేవునికి స్తోత్రం. మీరు రియలైజ్ అవ్వగానే మీ ప్రార్థన లోతు మారిపోతుంది. దేవుడు తన దాసుడిని నీ ముగింపులో నాకు నిజమైన సంతృప్తి లేదు, నేను అనుకున్నది నేను చేయలేకపోయానని నువ్వు చెబితే అది దేవునికి బాధ కలిగిస్తుంది. ఎందుకంటే నువ్వు అటువంటి స్థితిలో నీ జీవితాన్ని ముగించటం ఆయనకి ఇష్టంలే. నువ్వు ఎటువంటి వానిగా ఉండాలని ఆయన కోరుకుంటాడంటే, నా పరుగు నేను తుదముట్టించి తినే, నేను గాలిని పట్టుకున్నట్టుకు ప్రయాసపడినట్లు నేను ప్రయాసపడలేదు, నా విశ్వాసాన్ని నేను కాపాడుకుంటుని. ఆ మనిషిని చూసి కృప వ్యర్థము కాలేదు నా జీవితంలో. అటువంటి మాట సేవకులు మనం చెప్పగలగాలి. యేసుక్రీస్తు ప్రభువుని ఎరగటము ఒక వంతు, యేసు ప్రభు వారిని రక్షణ ద్వారా కలిగి ఉండటం ఒక వంతు, యేసు ప్రభు వ్యక్తిగతంగా నీకు దొరకటం మరొక వంతు. అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే, క్రీస్తుని సంపాదించుకున్న నిమిత్తం అంటున్నాడు. మరి నీలో నివసించుచున్న వాడెవడు? నువ్వు ఎవరు ఎవరి గుర్తులు కలిగి ఉన్నావు? నువ్వు క్రీస్తేనా ద్వారా మాట్లాడుతున్నారని మీరు రుజువు అడుగుతున్నావని ఏ క్రీస్తుని గురించి చెప్పావు నువ్వు? క్రీస్తుని నేను పోలి నడుచుకుంటున్నట్లు మీరు నన్ను పోలి నడుచుకోనని ఏ క్రీస్తుని గురించి చెప్పావు నువ్వు? Praise God. మరి ఇప్పుడు నువ్వేమంటున్నావు? నేను క్రీస్తుని సంపాదించుకున్నట్టు కొరకు అంటున్నావు. మనం మారు మనసు పొంది ప్రభువుని కలిగి ఉండటము, అదే పరిశుద్ధాత్మ సహాయంతో దేవుని సేవ చేయటం ఒక ఎత్తు, క్రీస్తుని మనం దొరికించుకుంటాం మరొక ఎత్తు.
క్రీస్తు మనకు దొరకటం అనేది అది చాలా వ్యత్యాసమైన విషయం. నా తండ్రి ఒకరిని ఆకర్షిస్తేనే కానీ, యోహాను సువార్త ఆరవ అధ్యాయంలో కదా నా మాట ఉంటుంది, నన్ను పంపిన తండ్రి వాణ్ణి ఆకర్షించితేనే గాని ఎవడునూ నా యొద్దకు, ఒకటి నన్ను నమ్ముకోవటానికి రాలేడు, రెండవది వానికి నేను దొరికేటట్లుగా వాడు నన్ను సమీపించలేడు. ఎవరు ఆకర్షించాలి? తండ్రి ఆకర్షించాలి. తండ్రి ఆకర్షించకుండా కుమారుడు నీకు దొరకడు. కుమారుడు నీకు దొరకగానే నీ జీవితంలో నువ్వు నడిచే నడక మారిపోతుంది. ఉపవాసాల్లో బలవంతం చేస్తే రాదది, లేకపోతే ఊరికే గట్టిగా ప్రార్థన చేస్తే రాదది. నీ హృదయంలో దేవునికి ప్రథమ స్థానము కలిగిన హృదయంగా ఉంటేనే అట్టి ప్రార్థన నీలోంచి, ఆ రియలైజేషన్ నీలోంచి మొదలవుతుంది. ఏమి ఉపయోగం ప్రభువా, ఏమి ఉపయోగం నాయనా? నేను అగ్నిని దించినంత మాత్రాన ఏం ఉపయోగం? నేను నా పితరుల కంటే గొప్పవాణ్ణి కాదే. దాని అర్థం తన పితరులు అగ్నిని దించారు. ఎవరు దించారు? హేబేలు ప్రార్థించినప్పుడు. లేఖనాల్లో లేదు కానీ పాత నిబంధనలో దేవుడు అర్పణను అంగీకరించే విధానం ఎలాగో తెలుసండి. పాత నిబంధన అంతట్లో అర్పణను అంగీకరించే విధానం నువ్వు మంట పెట్టడం కాదు, ఆకాశం నుంచి అగ్ని వచ్చి దేవుడు దహిస్తాడు. అట్లాగే తెలిసింది కయ్యూనికి, నా బలిపీఠం మీదకి అగ్ని రాలేదు, హేబేలు బలిపీఠం మీదకి అగ్ని వచ్చింది, నన్ను ఎందుకు? ఇది యాక్చువల్గా మనం హిస్టరీలోకి వెళ్తే కొన్ని విషయాలు మనకు బయటకు వస్తాయి. నా పితరుల కంటే నేనేమి గొప్పవాడినేమి కాదు. ఎందుకు అంటున్నాడు ఆ మాట? అగ్నిని కుమ్మరించావు కదా, అగ్ని వచ్చింది కదా, ఎందుకు నువ్వు పితరుల కంటే గొప్పవాడు కాదంటున్నావంటే, అయ్యా ప్రజలు నిన్ను దేవునిగా సన్మానించలేదు, ప్రజలు నిన్ను దేవునిగా గుర్తించలేదు, ప్రజలు దేవునిగా నిన్ను ఇంకా అంగీకరించలేదు. నేను ఎన్ని అగ్నిలు దించితే ఏమి, నువ్వు సన్మానించబడినప్పుడు దేవుడిగా నన్ను తీసేసుకో. నేను బ్రతుకుతుంది దీనికోసమే, నేను బ్రతుకుతుంది అభిషేకాల కోసం కాదు, నేను బ్రతుకుతుంది అగ్నిలు దించటాని కోసం కాదు, నేను బ్రతుకుతుంది అద్భుతాలు చేయటం కోసం కాదు, నేను బ్రతుకుతుంది ఈ ప్రజల హృదయము నీ వైపుకు తిరిగి నిన్ను సన్మానించాలి. ఆ మాట ఏమిటో తెలుసా? హాలోడ్ బీ దై నేమ్, పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక. ఇది మా యొక్క జీవితం యొక్క లక్ష్యము ఈ భూమి మీద. Praise the Lord. నా గురి ఈ భూమి మీద నా గురి ఏమిటంటే, let the people Lord hallow you, honour you. ప్రజలు నిన్ను విశ్వసించాలి, నిన్ను సన్మానించాలి, నిన్ను గౌరవించాలి. అది మాకు ఉన్న బాధ్యత. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే మన హృదయాల్లో దేవుడు ప్రధానమవుతాడో అప్పుడు మనలో ఆరోగ్యకరమైన రియలైజేషన్ మొదలవుతుంది. ఈ భూమి మీద నిన్ను ప్రజలు సన్మానించలేని పరిచర్య నాకెందుకు దేవా? నేను చప్పట్లు కొడతా. దేవునికి స్తోత్రం. ఇటువంటి ప్రజలు హృదయాలు రియలైజ్ అవుతాయి, ఇది కాదు దేవా. దేవునికి స్తోత్రం. ఇది మనం చేస్తున్న ఈ పరిచర్య కాదు. దేవుడు మహిమపరచబడటానికి ఈ పరిచర్య కాదు, ఏదో జరగాలి. దేవునికి స్తోత్రం. అది మనం మాట్లాడాలి అంటే నీ లోపల నుంచి ఒక ప్రత్యేకమైన ప్రార్థన బయలుదేరాలి. ఆ రియలైజేషన్ ఎవరికి వస్తుందంటే దేవుడు మొదట, ఆయన నామం మహిమపరచబడాలి. దేవునికి స్తోత్రం. ఇటువంటి రియలైజేషన్ వచ్చినప్పుడు నువ్వు మోకరిస్తే కన్నీళ్లు కొరకు ప్రయాస అవసరంలా, భారంతో కారుతాయి. దేవుడు దాన్ని దాటి వెళ్ళలేడు. నిన్ను దర్శిస్తాడు. నిన్ను దర్శిస్తే నీ ద్వారా ఏర్పాటు చేసిన వారిని దర్శించాడనే అర్థం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నువ్వేం ప్రయాసపడవసరంలా. నిన్ను దేవుడు దర్శిస్తే నీ ద్వారా దేవుడు ఏర్పాటు చేసిన వారిని ఆయన దర్శించాడనే అర్థం. ప్రైజ్. నీ చేత దర్శింపబడకుండా నేను ఉంటే నాకు ఉపయోగం ఏమిటి ప్రభువా? ఆయన చేత దర్శింపబడాలి అంటే ఆయన చేత దర్శింపబడాలనే ఒక రియలైజేషన్ మనకు కావాలి. మన ద్వారా దేవుడు మహింపరచబడటానికి యేసు ప్రభు అన్నారు, ప్రార్థన నేర్పించమంటారా నన్ను మీరు? రండి అన్నారు. ఏం ప్రార్థన అంటే పరలోకమందున్న మా తండ్రి. ఈ మాట అనగానే ఏం జరుగుతుందో తెలుసు? ఏ ఆకాశ అంధకార శక్తులు కూడా ఆపలేని విధంగా ఆకాశం దేవుని యొక్క సింహాసనం దగ్గరికి ద్వారము డైరెక్ట్ గా తెరవబడుతుంది. ఎవరు ఏ ఉపవాసాలు చేయవసరం లేదు దీని కొరకు. పరలోకమందున మా తండ్రి. That's all. దేవుడు మహిమ పర ఫస్ట్ అయినప్పుడు, అతడు మహిమపరచబడినప్పుడు నేనెందుకు ఇక్కడ? ప్రవక్త వస్తున్నాడని చెప్పించుకోవటానిక, దైవజనుడు వెళ్తున్నాడని చెప్పించుకోవటానిక, యుద్ధానికి వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అని చెప్పి రాజులు వచ్చి నా దగ్గర ఆ కనిపెట్టడం కోసమా? దేనికోసం నేను ఇక్కడ? అగ్ని రథాలను చూపించడానిక? దేని కొరకు నేను ఇక్కడ? కాబట్టి నన్ను తీసేసుకో ప్రభువా, అవసరం లే. Praise the Lord. హల్లెలూయా. అట్టి ఆత్మ దైవజనులు ఏర్పాటు చేయబడిన దైవజనుల్లో ఆ ఆత్మ దేవుడు కార్యం చేయును గాక.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు రియలైజ్ అయ్యేది నీ యొక్క ప్రార్థనా గదిలో నీకు పెనుయేలు అనుభవము. ఆ అనుభవంతో నువ్వు బయటకు వచ్చినప్పుడు నువ్వెవరితో మాట్లాడాల్సిన అవసరం లేదు, దేవుడు మాట్లాడటం మొదలు పెడతాడు. కానీ మనము ఆయన చేత సంధింపబడిన తర్వాత మనము మాట్లాడకపోయినప్పటికీ నువ్వు నాతో ఇది మాట్లాడేవని ప్రజలు మాట్లాడటం మొదలు పెడతారు. నేను నీతో ఎప్పుడు మాట్లాడాను అంటే, నువ్వు అక్కడికి వచ్చినప్పుడు, నిన్ను చూసినప్పుడు నా హృదయంలో ఇలా నొచ్చుకున్నాను, నా హృదయంలో ఇది కలిగింది, నేనేం చెప్పలేదా నీకు, నువ్వు నిశ్శబ్దంగానే ఉన్నావు, కానీ నా లోపల ఏదో జరుగుతుంది. దేవునికి స్తోత్రం. నేను దూరం నుంచి చూశాను, నేను మందిరానికి వచ్చాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు అక్కడ కూర్చోవటం చూశాను, నేను మందిరానికి వచ్చాను. ప్రభు దైవజనులారా గుర్తించండి, మనకు ఒక రియలైజేషన్ కావాలి. మనము ఇలాగ వెళ్ళటం కాదు, మనకు పైనుంచి దేవుడు ఏర్పాటు చేసింది మన మీదకు రావాలి. దేవునికి స్తోత్రం. పైనుంచి మన మీదకు రావాలి అంటే మన ప్రార్థన మారాలి, మనకు రియలైజేషన్ రావాలి. మన ప్రార్థన ఎలాగ మారుతుంది అంటే కేవలము తను మన జీవితాల్లో మొదటి స్థానానికి రావాలి. Praise the Lord. Father, touch my heart, make me, you should be the first. ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెతకండి.